హాయ్ అండి, హాయ్, నమస్తే, బాగున్నారా? ఈరోజు టమాటా పప్పు కర్రీ ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను, రండి. ఓ కప్పు కందిపప్పు అండి, ఒక కప్పు టమాటా, పచ్చిమిరపకాయలు, అల్లము, దానికి కావాల్సిన ఉప్పు, పసుపు, కారము, ఒక కప్పు ఉల్లిపాయలు, నిమ్మకాయ అంతా చింతపండు, తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాము. కడిగి ఇలా శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఇలా చూడండి, ఇలా శుభ్రం చేసి కడిగేసి పెట్టేసుకున్నాను. ఒక కప్పు టమాటా ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, చిన్నది అల్లం ముక్క, ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకున్నాము. ఒక స్పూను కారం వేసుకున్నాము. ఒక స్పూన్ సరిపోతుందండి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి సరిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాం, కలర్ కోసం అన్నమాట. ఇంకా అది కూడా సరిపోతుంది. తర్వాత కల్లుప్పు ఒక స్పూన్ వేసుకుందాం, ఇంకా అది సరిపోతుందండి. చింతపండు ఉంది కదా, నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాము. నేను ఆల్రెడీ ఇలా తీసి పెట్టుకున్నాను. చింతపండు అది సరిపోతుంది. దీనిలో మనం అన్ని కొంచెం వాటర్ యాడ్ చేద్దాము. ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకుందాం. ఒక అర లీటర్ వాటర్ పోసుకొని, ఎందుకంటే పప్పు మనకి చిక్కగా రావాలి, పలుచగా రావాలి అనుకుంటారు. ఇంకా ఎలా చేసినా కూడా బాగుంటుందండి. ఇంకా మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. 3 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకుందాం. పప్పు స్టవ్ ఆఫ్ చేస్తానండి. పప్పు అయిపోయిందో లేదో చూసుకుందాం. చాలా తొందరగా అయిపోయే వంట అండి. చాలా చాలా అంటే చాలా, ఒక 15 మినిట్స్లో అయిపోతుంది, 15 నిమిషాలు అయిపోతుంది టమాటా పప్పు కర్రీ. అయిపోయిందండి టమాటా పప్పు కర్రీ. ఇప్పుడు మనం ఇలా దించేసుకున్నాము, పోపు పెట్టేసుకున్నాము. ఆయిల్ ఎక్కువ ఏమీ పట్టదు, సరిపడా ఆయిల్ వేసుకున్నాం మనము. పోపుకే కాబట్టి మనం చాలా 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. తాలింపులు వేసుకున్నాము. ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసుకున్నామండి.
కొంచెం జీలకర్ర వేసుకుందాం, ఒక హాఫ్ స్పూన్. ఎండుమిరపకాయ ఒకటి సరిపోతుంది, ఒకటి వేసుకుందాం. కరివేపాకు 4 రెబ్బలు సరిపోతాయి. చూడండి, వెల్లుల్లిపాయలు ఇవి 4 సరిపోతాయి. పోపుకి కావాల్సినవి అన్నీ కూడా మనం వేసేసుకున్నాం కాబట్టి ఆ పోపు ఇలాగా కొంచెం ఫ్రై అవుతూ ఉంటుందండి.
చూడండి, టమాటా పప్పుకి కావాల్సినంత మనం పోపు చేసేసుకున్నాం కదా, పోపు అయిపోతుంది. పోపు స్మెల్ వస్తుంది. టమాటా పప్పు రెడీ అయిపోయింది. వావ్ వావ్, కలర్ఫుల్గా ఉందండి. వావ్, చూసారు కదా టమాటా పప్పు నాది ఇంకా అయిపోయిందండి. నేను బౌల్లో తీసేసుకుంటాను. ఇది రైస్తో కానీ చపాతీలో కానీ పూరీలో కూడా తినొచ్చు. చిన్నపిల్లలకైతే 10 నెలలు వచ్చిన పిల్లలకైతే ఈ టమాటా పప్పు పెట్టచ్చండి, చక్కగా తింటారు పిల్లలు. దీంట్లో కాస్త అంత నెయ్యి వేసుకొని తింటే ఆహా సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసారు కదా టమాటా పప్పు ఎలా చేసుకున్నామో మీకు చూపించాను, ఎలా చేయాలనేది కూడా మీకు చూపించాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టాటా, బాయ్.